Please do subscribe to Prajabheri News Channel.
Babasaheb Ambedkar, Babasaheb Ambedkar, Babasaheb Ambedkar. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం, మాతరం మాతరం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। నాయకత్వం, నాయకత్వం.
हॅलो, हॅलो. डॉक्टर बाबासाहेब आंबेडकरांचा, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा, ध्वजाचा, बौद्ध धम्माचा.
Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammā
doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा। వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
భీమ్, జై భీమ్. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 33వ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ ప్రజలందరికీ కూడా ఈ శుభదినాన శుభాకాంక్షలు, శుభాభినందనలు. అణగారిన బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకై తన జీవితం మొత్తాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగ, భారతదేశ రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి రాజ్యాంగంలో గతంలో రాజు కడుపున పుడితేనే రాజు అయ్యేది, మళ్ళీ వాళ్ళ వంశం. రాజ్యాంగం, భారత రాజ్యాంగంలో కులాలకు మతాలకు అతీతంగా లింగభేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన ఘనుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఏదైతే వారు ఒక కులానికో మతానికో నాయకుడు కాదు, దేశ ప్రజలందరి అభిమాన నాయకుడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి ప్రభుత్వం ఏర్పడితే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు అని ఒక దుష్ప్రచారం చేస్తా ఉంది. దానికి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పడం జరిగింది. అది బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా కూడా సాధ్యం కాదనేది. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ బడుగు బలైన వర్గాలకు తీరని అన్యాయం చేసిన ప్రభుత్వం అది. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాని, 3 ఎకరాలు ఇస్తాని, వారికి దళిత బంధు ప్రతి ఒక్కరికి ఇస్తాని మోసం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వము, దానికి మించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రగల్భాలు పలుకుతా ఉంది. దళితులని అణగదొక్కటానికి ఎప్పుడు కూడా ప్రథమ వరుసలో ఉండేదే కాంగ్రెస్. దళిత బంధు 10 లక్షలు కాదు, మేము 12 లక్షలు ఇస్తా అని చెప్తా ఉంది. ఇప్పటి వరకు 4.5 నెలల ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాని ఊసు లేదు. ఈ విధంగా రెండు పార్టీలు కూడా దళితులను మోసం చేసే పార్టీ. బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన ముందుకు సాగుతా ఉంది. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా, బడుగు బలైన వర్గాలకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా, ముఖ్యంగా ఆవాస్ యోజన కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ప్రతి ఇంటికి కూడా టాయిలెట్స్ కానీ, ఈ విధంగా బడుగు బలహీన వర్గాల గురించే నిరంతరము శ్రమిస్తున్న మోడీ గారి ప్రభుత్వము ఏదైతే అంబేద్కర్ గారు వారి రాజ్యాంగంలో శ్రీరాముడి గురించి కానీ, మన దేశ ఎవరైతే భగవద్గీత గురించి ఇవన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. వారి ఏదైతే రాజ్యాంగంలో రచించిన విధంగా, పేర్కొన్న విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనతో పాటు రామరాజ్యం కూడా రాబోయే రోజులలో స్థాపించడం జరుగుతుంది. కనుక ఏదైతే ఈ రెండు పార్టీలు, భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ ఆశయాల ముందుకు తీసుకెళ్తా ఉంది, వారి ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వము ప్రతి ఒక్కరికి కూడా ఫలాలు అందిస్తా ఉందో దానికి తట్టుకోలేక బురద చల్లుతా ఉన్నారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారి జీవిత చరిత్రని తెలపాలనే విధంగా పంచతంత్రాలు వారి పుట్టినప్పటి నుండి చివరి రోజుల వరకు 5 క్షేత్రాలలో ఒక దివ్య క్షేత్రాలుగా ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా వారు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఒక గుర్తింపు పొందుతుంది. మరొక్కసారి వారి జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జిల్లా అధ్యక్షులకు, ఎంపీ గారికి మరియు దళిత అన్ని వర్గాల ప్రజలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ఇందూరు నగర ప్రజలకు ఈ శుభదినాన శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి.